Doctor BC Roy గారిని గుర్తు చేసుకుంటూ డాక్టర్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడం, మన first doctors day celebration doctor Rambabu గారిని ఫెలిసిటేట్ చేసుకోవడం డబుల్ హ్యాపీనెస్ అని ఫీల్ అవుతున్నాం సార్. ఈరోజు డాక్టర్స్ డే రోజు డాక్టర్ రాంబాబు గారు, డాక్టర్ విజయ్ గౌరీ గారు, అట్లాగే వాళ్ళ పిల్లలు అబ్రాడ్ నుంచి వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈరోజు స్వాగతం పలుకుతున్నాం. Thank you so much for visiting Upas hospital అండి. బీసీ రాయ్ గారు గురించి అందరికీ తెలిసిందే, డాక్టర్స్ డే ఎందుకు చేసుకుంటున్నాము. So his contribution in the health care అంటే మనం బిఫోర్ ఇండిపెండెన్స్, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఒక ఐఎంఏ కానీ, ఒక మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ, ఫ్రీ హెల్త్ సర్వీస్ కానీ అవన్నీ ఆయన చేసిన కంట్రిబ్యూషన్ పురస్కరించుకొని డాక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం ఆనవాయితీ ఇండియాలో. సో ఈరోజు అదే స్ఫూర్తితో మనం ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా special concessions on all health care services which are available in Upas hospital. అంటే డయాగ్నోస్టిక్స్ కానించి డాక్టర్ కన్సల్టేషన్, ప్రొసీజర్ ఛార్జెస్ అన్నిటిలోనూ రాయితీలతో ఈరోజు ఒక వారం రోజులు ఈ సర్వీసెస్ని మనం కంటిన్యూ చేస్తున్నాము. ఈ హాస్పిటల్ వేదికను అలంకరించిన ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కన్సల్టెంట్స్ అందరికీ స్వాగతం మరియు ధన్యవాదాలు. This the first get together అనుకుంటా. రాంబాబు సార్ ఆధ్వర్యంలో గెట్ టుగెదర్ ఏర్పాటు అవడం we are very fortunate and we are very happy sir with your family members అందరూ కలిసి రావడం. Thank you sir, thank you so much.
To see this hospital in this shape. I never imagine అండి ఇంత బాగా చేస్తారు అని. That's come out really well, and I'm happy that you are doing good professional job also. And I wish ఇలాగే మీరు కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇది చేసేటప్పుడు ఎస్, ప్రజెంట్ ట్రెండ్ని బట్టే మనం ప్రాక్టీస్ చేయాలి. అండ్ వేరియస్ ఉంటాయి, various modes of practice, but at the same time మనము ఈ hospital root was to handle poor patients. That was the motto of the founder of this place, that is Dr. BVL garu. And I wish that మీరు అది కంటిన్యూ చేయటానికి ట్రై చేస్తారని హోప్ చేస్తాను. All the best.
Doctor Prakash గారు అడ్రస్ చేసినట్టుగా డాక్టర్స్ డేని డాక్టర్ బిసి రాయ్ ఫ్రమ్ పశ్చిమ బెంగాల్, సో ఆయన జ్ఞాపకార్థం సో డాక్టర్స్ డేని జరుపుకుంటున్నామని చెప్పడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ ఇదే టైంలో డాక్టర్స్ డేని జరుపుకున్నాము. సో అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్సెస్, చాలా మాడిఫికేషన్స్ చాలా జరిగాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనన్నిటికీ మాకు పర్మిషన్ ఇచ్చి మాకు చేదోడు వాదోడుగా ఉంటున్న డాక్టర్ రామచంద్రరావు గారికి, ఫ్యామిలీకి, so first of all I would like to say thank you. So ఎందుకంటే కోవిడ్ టైంలో రాంబాబు హాస్పిటల్ పేరు మీద ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో తీసుకున్న తర్వాత మేబీ సక్సెస్ఫుల్గా ఫస్ట్ సెకండ్ కోవిడ్ సెషన్స్ను మేము చేయగలిగాము. దాని తర్వాత ఉపాస్గా కన్వర్ట్ కావడానికి there are so many changes, because name చేంజ్తో పాటు బిల్డింగ్ మాడిఫికేషన్స్ కూడా చేయడం జరిగింది. ఈ బిల్డింగ్ మాడిఫికేషన్స్ అన్నిటికీ రాంబాబు సారు చాలా కోఆపరేటివ్గా మాకు ఎంకరేజింగ్గా చేస్తూ వచ్చారు. సో అలాగే ఉపాస్ హాస్పిటల్ చాలా తక్కువ టైంలో జనంలోకి వెళ్ళడానికి సో అందరి కృషి ఇక్కడ మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంది. సో మన హాస్పిటల్ December 10th నుంచి ఇప్పటికీ we have done a long journey. So first ఇనిషియల్గా 23 మెంబర్స్ స్టాఫ్తో స్టార్ట్ చేసుకొని now we are around reaching 150, around 150. So in patients కూడా 2 to 3 members start చేసి we reach around 20 plus average every day. So reaching 600 per month like that. So every month we are adding one specialty or super specialty departments. So all of you know, ఇనిషియల్గా మనము 3 డిపార్ట్మెంట్స్ తోటి స్టార్ట్ చేసాము. Now almost we are reaching 9 departments. All your Cooperation and.
గుర్తుపెట్టుకుని నేషనల్ డాక్టర్స్ డేగా జూలై 1ని మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. ఈ సెలబ్రేషన్స్ ఇలా ఉపాస్ హాస్పిటల్లో ఇంతమంది కన్సల్టెంట్స్తో ఇన్ని పాజిటివ్ వైబ్స్. ఈరోజు ఒక ఫార్చునేట్ థింగ్ ఏంటంటే మన రామచంద్రరావు గారు వారి ఫ్యామిలీతో ఈరోజు ఇన్వైట్ చేసి, సారీ, విజిట్ చేశారు హాస్పిటల్ని. వారందరూ కూడా ఈ ప్లేస్ని గ్రేస్ చేసినట్టు మేము ఫీల్ అవుతా ఉన్నాం. ఇందాక మన ఉమాపతి చౌదరి గారు చెప్పినట్టు డాక్టర్ బివిఎల్ గారు ఏదైతే బివిఎల్ గారు, నెక్స్ట్ రాంబాబు గారు, మేము ఏ ఇంటీరియర్కి వెళ్ళినా కూడా, అంటే నేను ఎక్స్ ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు ఎప్పుడు దీని మీద ఐడియా లేదు యాక్చువల్గా. ఇప్పుడు నేను ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి మేము వెళ్ళి ఉపాస్ హాస్పిటల్ అంటే ఎక్కడ అని అడుగుతూ ఉన్నారు. అడుగుతా ఉన్నారు, ఇట్లా ఓల్డ్ రాంబాబు గారి హాస్పిటల్ అండి, రాంబాబు గారి హాస్పిటల్ అండి, దాన్ని కన్వర్ట్ చేసామంటే రాంబాబు గారు చాలా కాంట్రిబ్యూట్ చేశారు, చాలా వర్క్ చేస్తున్నారు అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా, ఈవెన్ విజయవాడ రీసెంట్గా ఆయుష్ హాస్పిటల్కి వెళ్ళాను. ఒక వేరే మన హాస్పిటల్కి పద్ధతితో దాన్ని ఆయుష్ని ఏదో అటాచ్ చేద్దామని ప్లాన్ చేసాం. అక్కడ కూడా అక్కడ డైరెక్టర్స్ కూడా మన సార్ రాంబాబు గారి పేరు తీసుకుని ఇచ్చేయడం జరిగింది. నాకు ఎక్కువ తెలియదండి రాంబాబు గారి గురించి యాక్చువల్గా. సారీ అంటే నేనేం చెప్పలేను అని నేను కంక్లూడ్ చేసిన, అంటే నాకు తర్వాత నేను తెలుసుకోవడం ఏం చేశాను రాంబాబు గారి గురించి. Is a Noble person. మనకి డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ అంటే ఫోటోలో అట్లా తెలుసు, కానీ అట్లా మెడికల్లో కాంట్రిబ్యూట్ చేసిన పర్సన్స్ ఒంగోలులో కొద్దిమందిలో, ప్రకాశం జిల్లాలో కొద్దిమంది ఉంటారు. డాక్టర్ ఉదయనాథ్ గారు, లేకపోతే మన ఎర్రగొండపాలెంలో మన రవీంద్ర గారు, ఇక్కడ చూసుకుంటే ఇట్లా మన బివిఎల్ నారాయణ గారు, జక్రే గారు ఈ టౌన్కి, దాని తర్వాత రాంబాబు గారు, వాళ్ళందరూ ఒక ట్రెండ్ సెట్టర్స్. ఆ ట్రెండ్ని, వాళ్ళు ట్రెండ్ సెట్ చేసిన ట్రెండ్ని మేమందరూ కంటిన్యూ చేస్తా మా డాక్టర్స్ అందరూ కూడా, అంటే ఈ ప్లేస్కి ఉన్న శాంక్టిటీని ఉమాపతి చౌదరి గారు డాక్టర్ గారు చెప్పినట్టు దాన్ని డెఫినెట్గా కీపప్ చేస్తూ దీన్ని ఇంకా బిల్డ్ చేస్తామని చెప్పి మీరందరూ క్లాస్ కొడితే ప్రామిస్ చేస్తాం, క్లాస్ కొడితే ప్రామిస్ చేస్తాం. రైట్ సరే. తర్వాత నిన్న ఎన్ఏబిహెచ్ కంప్లీట్ చేసుకున్నాం సార్ హాస్పిటల్లో, ఎన్ఏబిహెచ్ ప్రీ అక్రిడేషన్ ఇన్స్పెక్షన్. అది నేను అంటే యాజ్ అడ్మినిస్ట్రేటర్ నేను జిఎంగా 2011 నుంచి ఉన్నాను యాక్చువల్గా. అప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా వినలేదు ఎన్ఏబిహెచ్లో విత్ మినిమం అంటే 2 ఎన్సీస్ అంటే 2 అబ్జెక్షన్స్ పెట్టారు వాళ్ళు, 2 క్వెరీస్ పెట్టారు. అలా మనం కంప్లీట్ చేయగలగడం ఇదంతా కూడా team work of staff and doctors. ఇదంతా కూడా ఈ పాజిటివ్ వైబ్స్ అన్ని కూడా వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇక్కడ ఉన్నాయని మేము అనుకుంటా ఈ స్ఫూర్తిని మేము ముందుకు కంటిన్యూ చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తామని ధన్యవాదాలండి అందరికీ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఈ సెలబ్రేషన్స్ ఏదైతే ఉన్నాయో కేక్ కటింగ్ ఉంది, తర్వాత జేసీ.